Hi, hello, welcome to TFC news channel. YSR Congress పార్టీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గుడ్ బై చెప్పేస్తున్నారా? గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నుంచి సైలెంట్ గా ఉండటానికి కారణం అదేనా? వైసీపీకి దూరంగా ఉంటున్నట్లు ప్రకటించడం వెనుక ఉద్దేశమేమిటి? ఎన్నికలకు ముందు నుంచి వైసీపీతో అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్న బాలినేని ఇక తాడోపేడో తేల్చుకునేందుకు రెడీ అయ్యారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీ వీడితే ఏ పార్టీలో చేరుతారు అనేది టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. తెలుగుదేశం పార్టీలోకి నో ఎంట్రీ. ఇక జనసేన పార్టీలోకి వెళ్దామంటే అందుకు పొత్తు ధర్మం అంగీకరించడం లేదు. ఇంకా చెప్పాలంటే జనసేన పార్టీలో చేర్చుకోవద్దని మిత్రపక్షం టీడీపీ మోకాలడ్డుతుందని తెలుస్తోంది. ఇక బీజేపీలో చేరే అవకాశం లేదని తెలుస్తోంది. దీంతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఏం చేయబోతున్నారు? రాజకీయ భవిష్యత్తుపై ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? జనసేన, టీడీపీ, బీజేపీల నుంచి నో ఎంట్రీ రావడంతో మరి ఏ పార్టీలోకి చేరబోతున్నారు? రాజకీయంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎదుట ఉన్న మార్గాలేమిటో ఓసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీలో చేరే ప్రయత్నం చేసినా అది ఫలించదు. చంద్రబాబు నాయుడు టీడీపీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వరని తెలుస్తోంది. అంతేకాదు, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాంలో ఉన్నప్పుడు మంత్రిగా వెలుగొందుతున్నప్పుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డిపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో టీడీపీలో చేర్చుకుంటే ఇబ్బందులు తలెత్తుతున్నాయని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బాలినేనికి టీడీపీలోకి నో ఎంట్రీ బోర్డు పెట్టేసినట్లు తెలిసింది. మరోవైపు జనసేనలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి చేరుతారనే టాక్ వినిపించింది. ఎన్నికలకు ముందు నుంచి జనసేన పార్టీలో చేరతారని తెలుస్తోంది. ఒకవైపు సినీ ఇండస్ట్రీతో పరిచయాలు, మెగాస్టార్ చిరంజీవితో సత్సంబంధాలు కలిగి ఉండడంతో జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని ప్రచారం ఉంది. ఎన్నికల్లో తొలుత వైసీపీ టికెట్ ఇవ్వలేదు. ఆ సమయంలోనే జనసేనతో టచ్లోకి వెళ్తారనే టాక్ వినిపించింది. చివరకు వైసీపీ టికెట్ ఇవ్వడంతో సద్దుమణిగింది. అటు టీడీపీ ఇటు జనసేన పార్టీలో చోటు దక్కకపోవడంతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎటు వెళ్తారనే సస్పెన్స్ నెలకొంది. ఇంతలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం కూడా లేకపోలేదు అని తెలుస్తోంది. వైఎస్ షర్మిల, విజయమ్మలతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీలో అసంతృప్త నేతలు అంతా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం లేకపోలేదు అని తెలుస్తోంది. ఒకవేళ రాజకీయ పార్టీలలో చేరే అవకాశం లేకపోతే ట్రస్ట్ పేరుతో ప్రజల్లోకి వెళ్తారని తెలుస్తోంది. కుమారుడు కోడలిని ప్రజల్లోకి పంపుతారని తెలుస్తోంది. కొడుకుకు లైన్ క్లియర్ చేసి తెర వెనుక ఉండి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజకీయం చేస్తారని ప్రచారం జరుగుతోంది. 2029 ఎన్నికల్లో కుమారుడిని ఎన్నికల బరిలో నుంచి దించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. 2027 వరకు ట్రస్ట్ పేరుతో సేవలు చేసి అనంతరం కుమారుడిని జనసేన పార్టీలోకి చేర్పించి అనంతరం ఎన్నికల సమరంలోకి దించే అవకాశం ఉన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గుడ్ బై చెప్పేస్తున్నారా? గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నుంచి సైలెంట్ గా ఉండడానికి కారణం అదేనా? వైసీపీకి దూరంగా ఉంటున్నట్లు ప్రకటించడం వెనుక ఉద్దేశమేమిటి? ఎన్నికలకు ముందు నుంచి వైసీపీతో అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్న బాలినేని ఇక తాడోపేడో తేల్చుకునేందుకు రెడీ అయ్యారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీ వీడితే ఏ పార్టీలో చేరుతారు అనేది టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. తెలుగుదేశం పార్టీలోకి నో ఎంట్రీ. ఇక జనసేన పార్టీలోకి వెళ్దామంటే అందుకు పొత్తు ధర్మం అంగీకరించడం లేదు. ఇంకా చెప్పాలంటే జనసేన పార్టీలో చేర్చుకోవద్దని మిత్రపక్షం టీడీపీ మోకాలడ్డుతుందని తెలుస్తోంది. ఇక బీజేపీలో చేరే అవకాశం లేదని తెలుస్తోంది. దీంతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఏం చేయబోతున్నారు? రాజకీయ భవిష్యత్తుపై ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? జనసేన, టీడీపీ, బీజేపీల నుంచి నో ఎంట్రీ రావడంతో మరి ఏ పార్టీలోకి చేరబోతున్నారు? రాజకీయంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎదుట ఉన్న మార్గాలేమిటో ఓసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీలో చేరే ప్రయత్నం చేసినా అది ఫలించదు. చంద్రబాబు నాయుడు టీడీపీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వరని తెలుస్తోంది. అంతేకాదు, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాంలో ఉన్నప్పుడు, మంత్రిగా వెలుగొందుతున్నప్పుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డిపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో టీడీపీలో చేర్చుకుంటే ఇబ్బందులు తలెత్తుతున్నాయని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బాలినేనికి టీడీపీలోకి నో ఎంట్రీ బోర్డు పెట్టేసినట్లు తెలిసింది. మరోవైపు జనసేనలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి చేరుతారనే టాక్ వినిపించింది. ఎన్నికలకు ముందు నుంచి జనసేన పార్టీలో చేరతారని తెలుస్తోంది. ఒకవైపు సినీ ఇండస్ట్రీతో పరిచయాలు, మెగాస్టార్ చిరంజీవితో సత్సంబంధాలు కలిగి ఉండడంతో జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని ప్రచారం ఉంది. ఎన్నికల్లో తొలుత వైసీపీ టికెట్ ఇవ్వలేదు. ఆ సమయంలోనే జనసేనతో టచ్లోకి వెళ్తారనే టాక్ వినిపించింది. చివరకు వైసీపీ టికెట్ ఇవ్వడంతో సద్దుమణిగింది. అటు టీడీపీ, ఇటు జనసేన పార్టీలో చోటు దక్కకపోవడంతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎటు వెళ్తారనే సస్పెన్స్ నెలకొంది. ఇంతలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం కూడా లేకపోలేదు అని తెలుస్తోంది. వైఎస్ షర్మిల, విజయమ్మలతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీలో అసంతృప్త నేతలు అంతా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం లేకపోలేదు అని తెలుస్తోంది. ఒకవేళ రాజకీయ పార్టీలలో చేరే అవకాశం లేకపోతే ట్రస్ట్ పేరుతో ప్రజల్లోకి వెళ్తారని తెలుస్తోంది. కుమారుడు కోడలిని ప్రజల్లోకి పంపుతారని తెలుస్తోంది. కొడుకుకు లైన్ క్లియర్ చేసి తెర వెనుక ఉండి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజకీయం చేస్తారని ప్రచారం జరుగుతోంది. 2029 ఎన్నికల్లో కుమారుడిని ఎన్నికల బరిలో నుంచి దించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. 2027 వరకు ట్రస్ట్ పేరుతో సేవలు చేసి అనంతరం కుమారుడిని జనసేన పార్టీలోకి చేర్పించి అనంతరం ఎన్నికల సమరంలోకి దించే అవకాశం ఉన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.